கம்மம் ம்மம் ஜி பாலேரு நியோகவரகம் ம்மம் ரூரல் மண்டலம் வெங்கடகரி கிராம பி வெங்கடம்மா కూలీ పనిలో భాగంగా పొలంలో పనికి వెళ్తే పాము కాటు వేసింది దీంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్తే ఓపీ రావడానికి పదిహేను నిమిషాలు ఆ తర్వాత లోపలికి టెస్ట్ చేయించుకొని రండి అంటూ ఆ తర్వాత ఫైల్ తీసుకుని రండి అంటూ టైం వేస్ట్ చేసిన డాక్టర్లు ముగ్గురు డాక్టర్లు ఒకే చోట కూర్చొని నవ్వుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుతున్న వైనం కనీసం పాము కరిచి నడవలేని స్థితిలో ఉన్న మహిళను కుర్చీలో నుంచి లేచి వచ్చి చూడరా మేడం అని అడిగితే అరవకండి అంటూ దురుసుగా సమాధానం చెబుతున్న పరిస్థితులు ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి మంచి వైద్యం అందించాల్సిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నిరుపేద ప్రజలకు వైద్యం అందే పరిస్థితులు కనిపించడం లేదని నిర్ణీత సమయానికి ఉదయం రావాల్సిన వైద్య సిబ్బంది తమకు నచ్చిన సమయానికి వస్తూ మధ్యాహ్నం లోపే ఇంటి దారి పడుతున్నారని రోగులు ఆరోపిస్తున్నారు ముగ్గురు మంత్రులు ఉన్న ఇలకాలో ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సిబ్బంది పేషెంట్లపై వ్యవహరిస్తున్న తీరు నిర్లక్ష్యం సరైనది కాదని ప్రజల సొమ్మును జీతాలుగా తీసుకుంటూ వైద్యం కోసం వచ్చిన ప్రజలను బానిసలుగా చూడటం సరైనది కాదని దీనిపై జిల్లా వైద్యశాఖ తక్షణమే చర్యలు తీసుకుని పేషెంట్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న డాక్టర్లను వెంటనే సస్పెండ్ చేయాలని తనలాగా వేరొక పేషెంట్ కి ఇబ్బంది కలగకుండా చూడాలని జిల్లా అధికారులను ముగ్గురు మంత్రులను కోరారు రాయడానికి ఇంత సా పట్టింది మేడం రాయడానికి ఇంత సాయం పట్టింది టెస్ట్ కడపోయినా పోలేవో చెప్పలేకేటప్పుడే చెప్పాను టెస్ట్ చేస్తారు ఫైల్ మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలి కదా మేడం అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని మాకేం తెలుసు ఇక్కడ అంటే ఇక్కడ మేడం మీరు అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని రాని అన్నారు మీరు అంతేనా ఆ విషయం ఉంది మేడం మాట్లాడుతున్నా ఇక్కడ అంటే టెస్ట్ ముందు టెస్ట్ చేయండి తర్వాత ఫైల్ తీసి మీరు వివరంగా చెప్పారా నాకు చెప్పలేదు అంటే సరే ఓకే ఓకేలేండి అరిసినట్టు ఉంటుంది ఇందాక మీరు చెప్పొద్దండి వచ్చి మీరు టెస్ట్ చేయించండి చెప్పిద్దాం కదా ఒక పావు గంట లేట్ అయింది ఇప్పుడు పావు కరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు ఏం కదా ఏం కాదు ఇందాక రెస్పాండ్ అయితే ఇది లెక్కలేదు మీకు వంద కేసులు చూస్తారు మీరు ఇది రెస్పాండ్ కాదు మీరు కనీసం గుర్చులోంచి లేచి ఫామ్ కలిసిన వ్యక్తి చూడరా మీరు కనీసం చూడరా మేడం మీరు ఫామ్ కలిసిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేదు చూడరా చెప్పండి నాకు మీరు మీ ఒక్కరు లేవలే ముగ్గురు డాక్టర్లు ఒక్కళ్ళు లేవలేవలేని పరిస్థితిలో కనీసం చూడరా ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా ప్రైవేట్ డాక్టర్లు అమ్మంటే చూస్తారు మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కలిసిందని చెప్తే ఒక్క లేవాలి మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు ఎవడు బాధపడుకుంటుంది ఏం చెప్పండి మేడం ఇందాక ఎందుకు చేయాలి టెస్ట్ ఎందుకు చెప్పలే రాంగ్ టెస్ట్ చెప్పి చెప్పాలి అది అరవటమా అరవటం అంటనా ఏం చూస్తున్నారు ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు పాము కలిసిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలేదు ఒక్కళ్ళు కూడా మేము అర్చం అంటున్నారు నా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది మీరు చేసేది అంటనా ఇంతేకన్నా టెస్ట్ చేపితే పావు టైం వేస్ట్ అయింది ముందు టెస్ట్ ముందు చెప్పాలి తీసుకుని రాబండి చెప్పారు నాకు ఏదైంది అంటే అరగం మేము గవర్నమెంట్ వందల కేసులు వస్తాయంట వాళ్ళకి సచిన బతికినా ఏముంది వాళ్ళకి ఇది లెక్క కాదు వాళ్ళకి లక్షల లక్షల జీతాలు తీసుకొచ్చి తెలుసు కానీ రెస్పాండ్ కార్డు తెలియదు